హలో గైస్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక అంటే ఇంటర్ కోర్స్ కలిసిన తర్వాత అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా వాష్రూమ్కి వెళ్ళాలా అంటే యూరిన్కి వెళ్ళాలా అనే దాని గురించి తెలుసుకున్నాం. చాలా షార్ట్గా వీడియో అయితే ఉంటుందండి, ఎక్కువ లెంత్ అయితే ఉండదు. సో ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని, నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి raji1133@CM4 అనమాట. ఐడి కనుక కాల్ చేసినట్టయితే మీ దగ్గర నేను మాట్లాడతాను. డౌట్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే ఇస్తాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ప్రెగ్నెన్సీ వద్దనుకున్న వాళ్ళు ఏంటంటే కలుస్తున్న టైంలో వెంటనే ఆయిల్ వచ్చినప్పుడు బయటకు తీసేయడం, లేదా వెళ్ళి ఆ పని అయిపోయిన తర్వాత వెంటనే వెళ్ళి వాష్ చేసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఎవరంటే ఎక్కువ ప్రెగ్నెన్సీ ఇప్పుడే వద్దు, ఇప్పుడే పిల్లలు వద్దు, ఇంకా కొన్ని రోజులు ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళు కానీ, లేదా ఆల్రెడీ ఒక బాబు పాప ఉండి ఇంకొక బాబుకి గ్యాప్ కావాలి, పాపకి గ్యాప్ కావాలి అనుకున్న వాళ్ళు అలా చేస్తూ ఉంటారనమాట. అలా కాకుండా సో ఆపరేషన్ చేసుకోలేని వాళ్ళు కూడా ఇలా ఇప్పుడే వద్దని చెప్పి అంటే వాష్ చేసుకోవాలి అని చెప్పి లోపల వెళ్ళకుండా స్పెమ్ కడుక్కొని వచ్చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇంకేంటంటే ఇన్ఫెక్షన్స్ రాకుండా, అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ర్యాషెస్ రాకుండా, మంట రాకుండా, ఇన్ఫెక్షన్స్ రాకుండా, ఆ తర్వాత ఆ స్పెమ్ లోపలికి వెళ్ళి దానివల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ మనకు ఉండకూడదు అనుకుంటే ఎవరి అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే ఇద్దరు అయినా సరే శృంగారం అయిపోయిన తర్వాత వెంటనే వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి నీట్గా కడుక్కోవాలన్నమాట. అలా కడుక్కున్నప్పుడు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి అబ్బాయి నుంచి వచ్చినటువంటి ఆ శుక్ర కణాలు అనేవి బయటకు వెళ్ళిపోతాయి, నీట్గా ఉంటుంది. అలాగే ఒకవేళ మీరు శృంగారంలోకి కలవడానికన్నా వెళ్ళడానికి ముందు వాష్ చేసుకోకపోయి ఉన్నా సరే ఆ వేస్ట్ మొత్తం కూడా సో లోపలికి వెళ్లకుండా వెంటనే కడుక్కుంటే కనుక బయట అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి సరే ఏంటంటే ఆటోమేటిక్గా వాటంటే అవే క్లీన్ అయ్యే పార్ట్ అదే కాబట్టి ఆ పార్ట్ అనేది నీట్గా ఉండాలి. ఉంచుకోకుండా అలా డైరెక్ట్గా కలిసినప్పుడు కూడా దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే ఇప్పుడు కలిసాం కదా, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం, ఇప్పుడు తృప్తి పొందాం అని కాకుండా దానివల్ల ఫ్యూచర్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే వెళ్ళి వెంటనే వాష్ చేసుకోవాలి. అలా చేస్తే కనుక మీకు ప్రాబ్లమ్స్ రావు. అంటే దురద ఉండదన్నమాట. మెయిన్ ఈ సమ్మర్ సీజన్లో దురద కానీ మంట కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఏమీ ఉండవు అనమాట. కడుక్కోవడం అనేది చాలా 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 important. Thank you for watching this video. Take care. Bye.